మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్.
క్యాన్సర్తో బాధపడుతున్న తిరుపతికి చెందిన అభిమానితో జూనియర్ ఎన్టీఆర్ వీడియో కాల్లో మాట్లాడారు. తిరుపతికి చెందిన Kaushik క్యాన్సర్తో బాధపడుతున్నారు. చివరి స్టేజ్లో ఉన్న Kaushik తన అభిమాన హీరో జూనియర్ ఎన్టీఆర్ నటించిన Devara సినిమా చూడాలనుందని తన ఆఖరి కోరిక అంటూ చెప్పగా, ఆ బాబు తల్లి తిరుపతిలో ప్రెస్ మీట్ పెట్టి తన కుమారుడి కోరిక నెరవేర్చాలని జూనియర్ ఎన్టీఆర్కు విజ్ఞప్తి చేసుకున్నారు. ఈ విషయం తారక్ వరకు వెళ్లడంతో బెంగళూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తన అభిమానికి వీడియో కాల్ చేశారు ఎన్టీఆర్. వీడియో కాల్లో మాట్లాడుతూ ధైర్యంగా ఉండాలని, చికిత్సకు అయ్యే ఖర్చు గురించి తను బాధ్యత తీసుకుంటానని ఎన్టీఆర్ హామీ ఇచ్చారు. ఎన్టీఆర్ఏ నేరుగా మాట్లాడడంతో Kaushik ఆనందానికి అవధులు లేవు. క్యాన్సర్పై పోరాడతానని, Devara సినిమా చూడడానికి ప్రయత్నిస్తానని హామీ ఇచ్చాడు Kaushik.
ఖచ్చితంగా వస్తానన్నా. నిజం
సాయి స్టార్ట్ చేయి రికార్డ్.
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను. Thank you so much.
మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా. మీరు నవ్వుతూ ఉంటే తనకు కూడా కొండంత బలం వస్తుంది.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఏంది మా అమ్మ.
నేను చెప్తున్నాను, చూడండి చూడండి, నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడండి.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్.
మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే మీరు ధైర్యంగా ఉండాలి, మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే. మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలి.
వేరే పేషెంట్కి ఇన్ఫెక్షన్ ఈ ఒక మాట చాలా నాకు చాలా హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకుంటాను.
మీ అబ్బాయికి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, చాలు అంతే సార్.
వన్ నిమిషం ఆగు ఆగు, టూ మినిట్స్.
ఆస్పత్రి సార్ ఇది.
లేదన్నా ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్నా, వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను. ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్నా ఖచ్చితంగా. మీ బిజీ ప్రమోషన్స్ కాబట్టి ఖచ్చితంగా ఇది మీ దగ్గర వచ్చింటారన్న మీరు, నాకు తెలుసు అన్న, నమ్మకం ఉంది.
అంటే కొద్దిగా లేచి నిల్చోండి అంటే.
ఖచ్చితంగా నేను వస్తానన్నా.